పౌలు ధర్మశాస్త్రాన్ని ఆచరించేటప్పుడు నిష్టగా బ్రతికాడు ఇప్పుడు జీవం కలిగిన దేవుని దగ్గరకు వచ్చిన తర్వాత ఆ నిష్ట ఆయన ప్రతిష్ట ఆయన సమర్పణ ఆయన త్యాగం మరెక్కు అవటానికి దేవుడు కృప చూపించాడు అంతకు మునుపు ఎన్నో స్థలాలకు వెళ్ళాడు అక్కడ దర్శనం గాల విచిత్రం దమస్కు గుమ్మం దగ్గరే అపోసుడైన పౌలు వారు దేవుని చేత ఎందుకు దర్శించబడ్డాడో తెలుసా ధమస్కు గుమ్మం దగ్గర ఎందుకు దర్శించింది అంటే ధమస్కు అని అనటంతో పాత నిబంధనలో ఒక భక్తుడు మనకు గుర్తొస్తాడు ఎవరాయింది చెప్పండి చెప్పాలి చెప్పాలి ఎవరాయన ధమస్కు వాడైన ఎలియాజరు అబ్రహాము కాలంలో ఉన్నాడే ధమస్కు వాడైన ఎలియాజర్ యొక్క ప్రార్థన ప్రభావం ధమస్కు గుమ్మం మీద ఆ దర్శిస్తున్న పౌలును దర్శించిందట ధమస్కు పట్టణం కొరకు సిరియా దేశం కొరకు ప్రార్థన చేశాడు అద్భుతం ఏంటో తెలుసా ఆ దైవజనుడు ఆ దాసుడు ప్రార్థన చేసింది పదిహేను వందల సంవత్సరాల